పహల్గాం గ్రామంలో ఉగ్రవాదులు ఏ విధంగా పేర్లు అడిగి ఇరవై ఆరు మందిని పొట్టబెట్టుకుంటే దాని తర్వాత యావత్ భారతదేశంలో అన్ని రాజకీయ పార్టీలు ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీకు అవుట్ రైట్ మద్దతు ఇస్తాం, తప్పనిసరిగా దీనికి కౌంటర్ చేయ కౌంటర్ చేయాలి అని చెప్పడం కూడా జరిగింది. ఏ విధంగా మీరు ఈ ఉగ్రవాదులను కంట్రోల్ చేయాలని చెప్పడం జరిగింది. దాని తర్వాత నేను రాత్రి ఒంటి గంటన్నరకు పహల్గాం అనే ఇన్సిడెంట్ను పైలాకాం డిఫెన్స్ వాళ్ళు చేసేయడం జరిగింది. అంటే తొమ్మిది స్థావరాలలో ఉగ్రవాదుల స్థావరాలను పేల్చేయడం జరిగింది. ఇప్పటికన్నా పాకిస్తానీ ప్రభుత్వాన్ని కోరుతున్నా, మాది ఒరిజినల్గా గాంధీయ సిద్ధాంతం, కానీ గాంధీయ సిద్ధాంతం అని మేము పేద ప్రజలను అమాయకులను చంపుతూ చూసి ఊరుకోము. దానికి ఒక నిదర్శనం మేము చూపించగలిగినాము. ఇప్పటికన్నా పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచన చేసి ఇలాంటి పరిణామాల కంటే ఈ డిఫెన్స్ మీద కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు, అదేవిధంగా డెవలప్మెంట్ చేసుకోవాలని ఆలోచన చేయాలని కోరుతున్నా. ఇలాంటి మీరిగిన మా మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే దాని ప్రతీకారం ఉంటుందనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం, అదేవిధంగా రాహుల్ గాంధీ మద్దతు ఇచ్చిన అన్ని పార్టీలకు ఇదొక ఆలోచన కాదు, ఈ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయమని అంటున్నాం. మీరు ఇదే విధంగా చేస్తే సరి అయిన జవాబు చెప్తామని మేము చెప్పాము. ఇప్పటికన్నా మా సిద్ధాంతం అది నాన్ వైలెన్స్. మేము ఎక్కడ కూడా ఏది హింసా పద్ధతి మా దగ్గర లేదు. కానీ మీరు హింసను ప్రో ప్రోత్సహిస్తే మాత్రం దానికి సరి అయిన జవాబు చెప్తాం. ఏదైనా మా భారతదేశ సైనికులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సరిగ్గా చేసి ఎవరు ఇన్నోసెంట్ పీపుల్ మీద ఎవరికి ఏం చేయలేదు. ఉగ్రవాదులు ఎవడైతే చంపడానికి మొన్న ప్రయత్నం చేసి ఇరవై ఆరు మందిని చంపిన ఆ ఉగ్రవాదుల మీదనే అటాక్ చేశారు. కాబట్టి ఇక ముందన్న ఆలోచన చేసి ఈ ఉగ్రవాదాన్ని విడనాడి మీ పాకిస్తాన్లో అభివృద్ధి చేసుకోండి, డెవలప్ చేసుకోండి, ఉద్యోగాలు ఇవ్వండి, మంచి భవిష్యత్తులో మా భారతదేశంలో ఏ విధంగానైతే భవిష్యత్తు ఉన్నదో అలాంటి భవిష్యత్తు మీరు కూడా చూడ.